ఈవీఎంలకు సంబంధించి ఎన్నికల కమిషన్ చేసినటువంటి మాటలు చూస్తుంటే నిజంగానే ఈవీఎంలు హ్యాకింగ్ జరిగాయా, లేదంటే నిజంగానే ఈవీఎంలని మార్చొచ్చా అనే దాని మీద ఒక అనుమానాలు అయితే బలపడుతూ ఉన్నాయి. అయితే ఏపీకి సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయన కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. ఎన్నికల కమిషన్కి ఆ అనుమానాలను కూడా తీసుకెళ్లారు. పన్నెండు ఈవీఎంలని తిరిగి రీకౌంటింగ్ చేయాలని చెప్పేసి ఆయన ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి డిమాండ్ చేశారు. ఎన్నికల కమిషన్ దానికి సంబంధించి విధి విధానాలు, ఎంత ఫీజు చెల్లించాలి, ఎంత ఫీజు చెల్లిస్తే వాటికి ఏమేం చేస్తామనే దానిపైన కూడా ఒక క్లియర్ కట్గా ఒక రిపోర్ట్ అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చింది. ఆయన కూడా దానికి అనుగుణంగా డబ్బును చెల్లించి ఈవీఎంలు రీకౌంటింగ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. అయితే నిన్న ఈ సంఘటనకు సంబంధించి ఒంగోలులో కలెక్టర్ ఆధ్వర్యంలో ఈవీఎంలు మాక్ పోలింగ్ చేస్తామని చెప్పేసి ఎన్నికల కమిషన్ కొత్త ఈవీఎంలు తీసుకొచ్చి అక్కడ పెట్టింది. మాక్ పోలింగ్ అంటే ఏంటి? ఒక కొత్త ఈవీఎంను తీసుకొచ్చి ఆ స్థానంలో ఒక వంద మందితోనో లేదంటే ఒక ఐదు వందల మందితోనో ఓట్లు వేయిస్తారు. ఓట్లు వేయించిన తర్వాత వేసినటువంటి ఓట్లు వీవీప్యాట్ బాక్సులు వచ్చినటువంటి స్లిప్లు రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూస్తారు. సో ఈ రెండు సమానంగా ఉన్నాయి అనుకుంటే ఈవీఎంలకు సంబంధించి ఎక్కడ అనుమానాలు లేవు. గతంలో ఏవైతే ఎన్నికలకు సంబంధించి ఈవీఎంలో కూడా ఎలాంటి తప్పిదాలు జరగలేదు, ఎందుకంటే ఇక్కడ క్లియర్గా ఉంది కాబట్టి అక్కడ కూడా క్లియర్గా ఉంటుందని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్తున్నటువంటి వాదన. కానీ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం సుప్రీంకోర్టు చెప్పినటువంటి ఏంటంటే, ఏవైనా ఈవీఎంలకు సంబంధించి ఎన్నికల సమయంలో తప్పులు జరిగి ఉంటాయి, లేదంటే అనుమానం వ్యక్తం చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళు తిరిగి వాటిని వెరిఫై చేసుకునేందుకు వెసులుబాటు కల్పిస్తూ సుప్రీంకోర్టు ఒక నిర్ణయాన్ని ఇచ్చింది. దాన్ని అమలు పరుస్తూ కూడా ఎన్నికల కమిషను దాన్ని అమలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఇప్పుడు ఎన్నికల కమిషన్ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి విధి విధానాలను ఫాలో అవ్వకుండా సొంతంగా వాళ్ళకై వాళ్ళు కొత్త ఈవీఎంలు తీసుకొచ్చి మాక్ పోలింగ్ పెడతాము మేము, ఇదే ఫైనల్గా జరిగేటువంటి అంశము, ఇది మాత్రమే చేస్తాము మేము, మిగతాది గతంలో ఏవైతే ఓట్ల ఎన్నికల సమయంలో పెట్టినటువంటి ఈవీఎంలు తీసుకురాము, వాటిని మళ్ళీ తిరిగి లెక్కించమని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్తుంది. ఇది ఎలా కరెక్ట్ అంటూ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు డిమాండ్ చేస్తున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు డిమాండ్ చేస్తుందంటే ఏంటి? ఆయన డిమాండ్ చేసినటువంటి ప్రధాన అంశం ఏంటంటే, ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి అన్ని ఈవీఎంలని తిరిగి లెక్కించాలన్నారు ఆయన. సో వాటికి అలా కుదరదు, అన్ని ఈవీఎంలు తిరిగి లెక్కించడానికి కుదరదు, కొన్ని ఈవీఎంలు మాత్రమే, అది కూడా లిమిటెడ్, దానికి సంబంధించి ఒక ఫిగర్ చెప్పారు, పన్నెండు ఈవీఎంలు మాత్రమే మేము తిరిగి లెక్కించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి బాలినేని గారు చెప్పారు. సో ఈ బాలినేని గారు కూడా సరే దానికి ఎన్నికల కమిషన్ చెప్పిన దానికి అనుగుణంగా ఒక పన్నెండు ఈవీఎంలని తిరిగి లెక్కించండి అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. సో ఆయన అడిగింది ఏంటి, ఏవైతే పన్నెండు ఈవీఎంలు ఉన్నాయో ఆ ఈవీఎంలో అప్పుడు వేసినటువంటి ఓట్లు, ఆ బ్యాలెట్ వీవీప్యాట్లో వచ్చినటువంటి స్లిప్లు సమానంగా ఉన్నాయా లేదా చెప్పండి నాకు. లేదు. అప్పుడు వేసినటువంటి ఓట్లు ఒకవేళ ఆ నియోజకవర్గంలోనో లేదంటే ఆ బూత్కు సంబంధించి ఒక వెయ్యి ఓట్లు అక్కడ పోలయ్యాయి అనుకోండి, ఆ వెయ్యి ఓట్లకు సంబంధించి వైసీపీకి ఎన్ని ఓట్లు పడినాయి, టీడీపీకి ఎన్ని ఓట్లు పడినాయి, లేదంటే ఇంకొక పార్టీకి కాంగ్రెస్కి ఎన్ని ఓట్లు పడినాయో క్లియర్ కట్గా మాకు కళ్ళకెదురుగా చూపించి అవి చేయండి అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. ఇలా కాదు, ఇలా కాదు, మేము మాక్ పోలింగ్ మాత్రమే నిర్వహిస్తామని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్తుంది. దీని మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చాలా ఆగ్రహం వ్యక్తం చేసుకున్నారు. నిన్న జరిగినటువంటి మాక్ పోలింగ్ సంబంధించి కూడా వాళ్ళు బాయ్కాట్ చేసిన పరిస్థితిని కూడా మనం చూసాం. సో ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దీని మీద ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆయన సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళటానికి సిద్ధపడ్డారు. ఎన్నికల కమిషన్ ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్సెస్ ఇచ్చిందో ఆ గైడ్లైన్సెస్ ఫాలో అవ్వకుండా వాళ్ళకే వాళ్ళు కొత్త నిర్ణయాలు తీసుకొని వాళ్ళకే వాళ్ళు మాక్ పోలింగ్ అనే ఒక అంశాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి మేము అడిగిన దానికంటే కూడా వాళ్ళు అనుకున్నదే చేస్తున్నారని చెప్పేసి కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు డిమాండ్ చేస్తూ వచ్చారు. దానికి సంబంధించి ఇప్పటికే హైకోర్టులో ఆయన పిటిషన్ వేశారు. దానికి సంబంధించి ఎంక్వైరీ జరిగింది. దాన్ని కూడా వాయిదా వేస్తూ కూడా హైకోర్టు తెలిపింది. అయితే ఇప్పుడేంటి, ఒకవేళ హైకోర్టులో ఇది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ కానీ మీరు ఎందుకు సుప్రీంకోర్టుకి వెళ్ళలేదని చెప్పేసి హైకోర్టు తరపున బాలినేని శ్రీనివాస్ తరపున న్యాయవాదిని అడిగినప్పుడు వాళ్ళు కూడా ఒకవేళ ఇక్కడ పాసిబుల్ కాబట్టి మేము సుప్రీంకోర్టుకు కూడా వెళ్తామని చెప్పేసి డిమాండ్ చేశారు. హైకోర్టులో ఎటువంటి పాజిటివ్ అంటే దీన్ని ఆపాలని చెప్పేసి కానీ నిర్ణయం రాకపోతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఈవీఎంలకు సంబంధించి ఖచ్చితంగా గోల్మాల్ జరిగింది. ఈవీఎంలకు సంబంధించి కొంత ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయి. అందుకే వైసీపీ ఓటమికి కానీ చాలామంది అభ్యర్థులు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులు ఓడిపోవడానికి ఇవి కూడా ఒక కారణం అంటూ కూడా వాళ్ళు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో దీని మీద ఎంతవరకైనా న్యాయపోరాటానికి వెళ్తామని చెప్పేసి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు. సో ఇప్పుడు ఎన్నికల కమిషన్ మీద వస్తున్నటువంటి డౌట్ ఏంటంటే, సుప్రీంకోర్టు ఏదైతే ఆ మార్గదర్శకాలు ఇచ్చిందో వాటిని ఎందుకు ఫాలో అవ్వట్లేదు అనేది ఒక ప్రధాన చర్చ. ఒకవేళ నిజంగానే అక్కడ హ్యాకింగ్ జరుగుతున్నో, లేదంటే ఈవీఎంలు మారిస్తేనో, లేదంటే అక్కడ ఒక పార్టీకి ఓటు వేస్తే ఇంకో పార్టీకి వెళ్తుందని తెలిస్తే మీరు వాటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ మీద ఉంటుంది కదా. మీరు ఒక న్యూట్రల్, ఏ పార్టీకి సంబంధించి ఏ ప్రభుత్వానికి సంబంధించి కాదు, ఎందుకు ఇలా ప్రభుత్వం అంటే సుప్రీంకోర్టు ఏవైతే గైడ్లైన్స్ ఇస్తుందో వాటిని ఎందుకు ఫాలో అవ్వట్లేదు అనేది ఇప్పుడు అనుమానం. నిజంగానే ఎన్నికల కమిషన్కి కూడా ఈ అనుమానం వచ్చిందా? ఒకవేళ ఈవీఎంలకు సంబంధించి ఓట్లు తారుమారాయని చెప్పేసి ఎన్నికల కమిషన్ కూడా భావిస్తుందా అంటే ఈ సంఘటనలు చూస్తుంటే అవుననే అనిపిస్తుంది. ఈ సంఘటనలు చూస్తుంటే నిజమనే అర్థమవుతుంది. మరి దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్ ఏమైనా రియాక్ట్ అయ్యి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఫాలో అయ్యి వాళ్ళు ఏవైతే చెప్పారో వాటి వాటి విధంగా ఈవీఎంను తిరిగి రీకౌంటింగ్ చేస్తారా, లేదు ఇలానే దీన్ని కంటిన్యూ చేస్తారా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. కానీ దీని మీద మాత్రం వైసీపీ కూడా ఎక్కడా తగ్గేందుకు వాళ్ళు ఆలోచించట్లేదు. ఖచ్చితంగా సుప్రీంకోర్టుకు వెళ్ళి దీ సుప్రీంకోర్టులో అయినా దీని మీద ఖచ్చితంగా ఒక విచారణ జరిపించి కరెక్ట్గా ఈవీఎంలకు సంబంధించిన గోల్మాల్ను బయట పెట్టాలని చెప్పేసి బాలినేని శ్రీనివాసరెడ్డి తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నారు.